బోనస్ డబ్బులు వేసేసాం. అవును ప్రియమైన రైతు సోదరులకు, ఖరీఫ్కి సంబంధించి మీ దగ్గర కొనుగోలు చేసిన 62.800 క్వింటాల సన్నధాన్యానికి అదనపు ప్రయోజనం ప్రకారం 31,400 మీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతా నెంబర్లో జమ చేయబడినది. ఈ శ్రీ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ మెసేజ్లు అయితే వస్తున్నాయి. చెన్నారం గ్రామానికి చెందిన రైతు ఫోన్కు వచ్చిన సందేశం. సన్నధాన్యం సాగు చేసిన రైతుల ఖాతాలో క్వింటాకు 500 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నగదు జమ చేస్తూ ఉండగా ఆ వెంటనే 24 గంటలుగా బోనస్ కూడా జమ అవుతూ ఉంది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా నేల కొండపల్లి మండలం చెన్నారంలోనే పలువురు రైతులు సన్నధాన్యం అమ్మగా వారి ఖాతాకు బోనస్ కూడా జమ అయితే అయింది. ఈ మేరకు వారి సెల్ ఫోన్లకు సీఎం రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరిట మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఖాతాలో బోనస్ అయితే జమ అయిందనమాట. రైతుల ఫోన్లకు సీఎం మంత్రి పేరిట అయితే సందేశాలు వస్తూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.